బీఆర్ఎస్ అధినేత KCR మరోమారు ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ వల్ల రైతులు పూర్తి స్థాయిలో లబ్ధి పొందలేకపోయారు అని భావిస్తున్న KCR ప్రజల్లోకి వెళ్లి రేవంత్ ప్రభుత్వాన్ని ఎండగట్టనున్నట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, ఓటమి తర్వాత నిరాశలో కూరుకుపోయిన క్యాడర్లో ఉత్తేజం నింపేందుకు కూడా ఈ పర్యటన ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, లోక్సభ ఎన్నికల్లో దారుణ పరాభవం, ఎమ్మెల్సీ కవిత అరెస్టు వంటి వాటితో బీఆర్ఎస్ పూర్తిగా నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయింది. దీనికి తోడు ఆ పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు కొందరు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఉనికి కోసం బీఆర్ఎస్ పోరాడుతుంది. పార్టీ నేతలు harishrao, ktr వంటి నేతలు ప్రజాక్షేత్రంలో ఉండి పోరాడుతున్నప్పటికీ పెద్దగా స్పందన రావడం లేదు అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక కవిత బెయిల్పై బయటికి రావడంతో క్యాడర్లో ఉత్సాహం పెరిగింది. ఈ నేపథ్యంలో ఇన్నాళ్లు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కే పరిమితమైన KCR జిల్లాల పర్యటనకు రెడీ అయినట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి.